Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మీరు ఎంబీఏ మరియు ఎంసీఏ, ఇంజనీరింగ్ లాంటి ఉన్నత చదువులు చదివి ఉద్యోగం కోసం వేచిస్తున్నారా? అయితే మీకు బ్యాక్డోర్ ఎంట్రీ ద్వారా ఉద్యోగం దొరుకుతుందని మీకు ఏదైనా ప్రకటన కానీ లింక్ కానీ వచ్చి కొంత డబ్బు కడితే ఉద్యోగం వస్తుందని మీకు సమాచారం వచ్చిందా? అలాంటి వారికి డబ్బు కడితే మీరు సైబర్ క్రైమ్కి గురైనట్లు. పేరు మోసిన కంపెనీలు ఏదైనా సరే, ఇన్ఫోసిస్, టీసీఎస్ ఇలాంటి కంపెనీలు మీకు బ్యాక్డోర్ ఎంట్రీ కల్పించవు. ఒకవేళ ఇలాంటి కంపెనీల పేరు మీద మీకు కాల్ లెటర్ పంపిస్తే మీరు వారికి డబ్బు కడితే మీ డబ్బులు తిరిగి రావు. ఇలాంటి కొత్త కొత్త ప్రయోగాలతో నిరుద్యోగ యువతులకు ఉద్యోగాలు కల్పిస్తామని సైబర్ మోసగాళ్లు రోజురోజుకు బరితెగిస్తున్నారు. యువత జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇలాంటి మోసాలకు గురైతే వెంటనే toll free help line number 1930కి సమాచారం అందించాలని DSP కోరారు.
మీరు ఎంబీఏ, ఎంసీఏ, ఇంజనీరింగ్ లాంటి ఉన్నత చదువులు చదివి ఉద్యోగం కోసం వేచి చూస్తున్నారా? అయితే మీకు ఏదైనా బ్యాక్డోర్ ఎంట్రీ ద్వారా ఉద్యోగం దొరుకుతుందని చెప్పి మీకు ఏదైనా ప్రకటన కానీ లింక్ కానీ వచ్చి కొంత డబ్బు కడితే మీకు ఆ ఉద్యోగం వస్తుందని చెప్పి మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా? అట్లయితే మీరు ఆ డబ్బు కట్టినట్టయితే మీరు సైబర్ క్రైమ్ గురయ్యే అవకాశం ఉంది. పేరు మోసిన కంపెనీలు ఏదైనా సరే, ఇన్ఫోసిస్ కానీ, టీసీఎస్ కానీ, కాగ్నిజెంట్ ఇలాంటి కంపెనీలు ఏవైనా బ్యాక్డోర్ ఎంట్రీస్ ఎలాంటివి కూడా చేయవు. మీకు అలా బ్యాక్డోర్ ఎంట్రీ ద్వారా ఉద్యోగం వస్తుందని చెప్పి మీకు ఫేక్ కాల్ లెటర్స్ కనుక మీకు ఇస్తే అది సైబర్ క్రైమ్ అని చెప్పి గుర్తించండి. ఇలాంటి వాటికి మోసపోకుండా ఉండండి.